ఈ సమయంలో మనము రెండవ మరణం గురించి చూడబోతున్నామండి. మొట్టమొదట ఆత్మీయ మరణం అని చూసాము. ఈ ఆత్మీయ మరణంలో మనము దేవునికి అవిధేయతగా దూరంగా ఉన్న సమయం అంతా కూడా మన ఆత్మీయ స్థితిలో మరణించిన వారిగా మనము చూస్తున్నాము. దేవునికి అయిష్టలుగా, అపరాధములతో, పాపములతో మనము చనిపోయిన వారిగా, శరీరానుసారమైన మనస్సు కలిగి ఉన్నప్పుడంతా కూడా మనము దేవునికి దూరస్తులుగా, మరణించిన వారిగా, సుఖభోగాల మీద ఆశపడి జీవిస్తున్నప్పుడు, వేషధారణతో జీవిస్తున్నప్పుడు, అవిశ్వాసముతో జీవిస్తున్నప్పుడు ఆత్మానుసారమైన మరణంతో జీవించామండి. భౌతిక మరణము నిన్న చూసాము. విశ్వాసులకు తల్లి తండ్రి అయిన అబ్రహాము, శారయిలు కూడా వారి భౌతిక గుడారాన్ని విడిచిపెట్టి వారు ఈ కేవలము ఈ శరీరాన్ని విడిచి వారి ఆత్మ దేవుని సన్నిధికి వెళ్ళడం మనము చూసాము. కాబట్టి ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళడం భౌతిక మరణము. చలనం లేని స్థితిలో ఉండడము, శరీరం మట్టిలోకి ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళడము భౌతిక మరణము. నెక్స్ట్ ఇప్పుడు రెండవ మరణం చూద్దాం. రోమపత్రిక 9వ అధ్యాయము 22వ వచనము. రోమపత్రిక
అలాగు
9:22.
అగపరచుటకును తన ప్రభావమును చూపుటకును ఇచ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడే ఉగ్రతా పాత్ర అయిన ఘటములను ఆయన బహు దీర్ఘశాంతముతో సహించనేమి?
తన ఉగ్రత అగుపరచుటకు తన ప్రభావమును చూపుటకు ఇచ్చయించిన వాడే నాశనముకు సిద్ధపడిన ఉగ్రతకరమైనటువంటి ఘటములను ఆయన బహుదీర్ఘశాంతముతో సహించాడండి. అంటే నాశనానికి వెళ్ళాల్సినటువంటి వారిగా ఉన్నప్పుడు ఆయన ఎంతో దీర్ఘశాంతముతో సహించాడు. అంటే ఈ రెండవ మరణము అన్నది మొదటిగా నాశనము వైపు నడిపించేదండి. అది మనల్ని నాశనంలోనికి నడిపిస్తుంది. రెండో తెస్సలోని పత్రిక 1:9 చూద్దామండి. రెండో తెస్సలోని పత్రిక 1:9.
ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచుటకును విశ్వసించిన వారందరి యందు ప్రశంసింపబడుటకును ప్రభు వచ్చినప్పుడు.
ఆ దినములలో ప్రశంసించుటకు మహిమపరచుటకు ప్రభువు వచ్చినప్పుడు, అంటే ఆ పరిశుద్ధులందరూ కూడా మహిమపరిచే దినము రాబోతుంది. ఒక సైడు నాశనము అనేది ఉంది, మరొక సైడు ప్రభు వచ్చినప్పుడు మహిమపరచబడే దినముగా కూడా ఉందండి. కాబట్టి నిత్య మరణము లేదా మహిమపరచబడే దినముగా మనము చూస్తున్నాము. ఈ మరణం వైపుకి వెళ్ళినప్పుడు అది ఇంకా నిత్య ఎడబాటండి. దేవునితో మరలా మనము తిరిగి కలుసుకునే అవకాశము ఉండదు. నిత్యము ఇంకా అది నాశనంలోనే వాళ్ళు ఉండాల్సిన వారి ఉంటారు. ప్రకటన 2:11 చూద్దామండి. 2:11.
సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు.
ఆమేన్, హల్లెలూయా. అంటే జయిస్తే రెండవ మరణము వారికి వర్తించదు, కానీ జయించలేని వారికి రెండవ మరణం అనేది ఉంది. భౌతిక మరణం అనేది మొదటి మరణం అవ్వచ్చండి, కానీ దానిలో మా అందరు కూడా చనిపోయిన వారు కానీ కాదు, కేవలము గుడారాన్ని విడిచిపెట్టిన వారు. కానీ రెండవ మరణాన్ని మాత్రము తప్పించుకోకపోతే అది శాశ్వత కాలానికి ఉండేది. నిత్య మరణంగా రెండవ మరణాన్ని చూడవచ్చండి. యోహాను సువార్త 5:29. యోహాను సువార్త 5:29.
మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చెదరు.
కాబట్టి మేలు చేసే వారి గుంపులో మనం ఉండాలండి. మేలు చేస్తే జీవ పునరుద్ధానముకు వెళ్ళే వారికి ఉండబోతున్నాం.
అదే కీడు చేసినప్పుడు తీర్పు పునరుద్ధానానికి మనము వెళ్తున్నాము. కాబట్టి మేలు చేసేవారికి మనం ఉండాలని కోరుకుందాం. జీవ పునరుద్ధానానికి మనము ఉండేవారిగా, పునరుద్ధానంలో భాగస్థులుగా మనం ఉండాలని కోరుకుందాం. అది జీవం అంటే ఏందో కూడా చూసామండి. దేవుడే జీవము, ఆయనతో కలిసి జీవ పునరుద్ధానము కలిగి జీవించడమే మనందరి యొక్క దేవుని చిత్తమై ఉన్నదండి మన ఎడల. మత్తయి సువార్త 23:15 వచనం చూద్దామండి. 23:15.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీ కంటే రెండంతలు
నరక పాత్రునిగా చేదురు. కాబట్టి అంటే ఇక్కడ వేషధారులైన వారు ఏ విధంగా ఉన్నారండి? ఎదుటి వారిని వారికంటే పాపంలోకి నెట్టివేసేవారిగా ఉంటున్నారు. నరక శిక్ష అనేది ఇక్కడ మనము నరక శిక్ష, వేషధారులరా ఇక్కడ రెండంతల నరక శిక్షను మనము చూద్దామండి. అంటే నరకం అనేది ఉంది దేవుని దృష్టిలో. మనము జీవించినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు, అవిధేయతోటి, అవిశ్వాసముతోటి, లోకానుసారమైన క్రియలతోటి ఇవంతా మన జీవితాల్లో ఉంటున్నప్పుడు నరకం అనేది కూడా ఉంది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదే అధ్యాయము మత్తయి 23:33 చూద్దామండి. 33.
సర్పములారా, సర్ప సంతానమా, నరశిక్షను మీరెలాగ తప్పించుకుందురు?
ఇక్కడ మొట్టమొదట ఆదాము ఎక్కడైతే మోసపరిచినటువంటి సర్పము, దానికి కూడా శిక్ష అనేది అలాగే సర్పములారా, సర్ప సంతానమా, దాన్ని అనుసరిస్తూ దాని మాటకు విధేయత చూపించిన ప్రతి ఒక్కరికి కూడా నరక శిక్ష తప్పించుకోలేరు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఒక శిక్షను అమలు చేస్తున్నప్పుడు అనుకుంటే ఎప్పుడో ఈ శిక్ష అందరి మీదకి వచ్చిండండి. కానీ ఆయన ఇంకా కూడా మంచిని ఆలోచిస్తున్నాడు. అనేక మంది జీవ మార్గంలోనికి రావాలనుకుంటున్నాడు దేవుడు. జీవ పునరుద్ధానంలో జీవించాలనుకుంటున్నాడు.
కాబట్టి మనము ఇంకా ఇంకా మనకు సమయం ఇవ్వబడింది. ఆయన ఆలస్యము కావాలని చేయట్లేదు, కానీ ఇంకా సమయం ఇస్తే మనము మారుతామని చూస్తున్నాడు. మత్తయి 25:46. మత్తయి 25:46.
వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు.
కాబట్టి నిత్య శిక్ష కావాలన్నా, నిత్య జీవము కావాలన్నా రెండు కూడా నిత్యము ఉండేటువంటి. నిత్య శిక్షలో అగ్ని ఆరదు, పురుగు చావదు. కానీ నిత్య జీవములో అక్కడ ఏడ్పు అయినను, దుఃఖము అయినను, పండ్లు కొరుకుట అయినను ఉండదు. ఇవన్నీ నరకాగ్నిలో ఉంటాయండి. అంతేకాదు, మనకు ఒక విషయం తెలుసండి. ఒక ధనవంతుడు ఉన్నాడు, ఏ రకంగానూ ఎవరికీ సహాయం చేయలేదు. ఆయన ఇంటి ముందు ఒక బీదవాడు లాజరస్ ఉన్నాడండి. ఎంతగానో ఆయన్ని బ్రతిమలాడుతున్నాడు. అనుదినము కూడా ఆయన భోజన బల్ల దగ్గర పడి ఉన్న రొట్టె ముక్క కోసం ఎదురు చూస్తున్నవాడు. ఏ ఒక్క అంటే ఆర్భాటము లేదు ఆయన జీవితంలో, ఏ సంతోషము లేదండి. కానీ ఆయన జీవితంలో ఉన్నదంతా కూడా దేవునితో ఉన్న ఆనందం మాత్రమే. ఆయన శరీరం అంతా పుండ్లు పట్టింది. ఆయన ఎంతగానో వేదనతో ఉన్నాడు భూమిపైన. అయితే వారిద్దరు ఒకానొక దినము మరణించిన వానిగా ఉన్నారు. ఈ ధనవంతునికి కొదువులేని జీవితము, గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నాయి భూమిపైన, ఎంతగానో లగ్జరీ లైఫ్ అంతా కూడా ఆయన అనుభవించినాడండి. అంటే అట్లని మనము మంచి ధనవంతులుగా మనం ఉండొద్దా అంటే ఉండవచ్చు. కానీ ఈ ధనవంతుడు ధనాన్ని అధికంగా ప్రేమించిన వానిగా ఈ లోకంలో జీవించేటప్పుడు ఉన్నాడు. తను బయటకు వెళ్తే తన్ని చూసి గుర్తించే వాళ్ళు, తన్ని అభినందించేవారు, లేదంటే తనకి ఎక్కువ గౌరవం ఇస్తూ అందరూ ఉన్నప్పుడు దాని పట్ల ప్రేమ మక్కువతోటి తను ఎంతగానో గర్వపడిన వానిగా, అసూయ చెందేవానిగా తన హృదయము మార్చబడిందండి. ఈవెన్ కనీసము తన ఇంటి ఎదురుగా ఉన్న ఈ బీదవానికి ఒక రోజైనా తన భోజన బల్లలో నుండి ఒక ముద్దైనా వేసి ఎరుగని వానిగా ఉంటున్నాడు. కానీ మరణించిన తర్వాత అతడు నరకాగ్నిలోకి తీసుకువెళ్ళబడ్డాడు. కానీ ఇక్కడ ఈ బీదవాడు ఆ యొక్క ఇంటి ముందు అడుక్కు తింటూ తినటానికి తిండి లేని, ఏ ఒక్క సంతోషం చూడనటువంటి ఆ యొక్క లాజరస్ అయితే అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడంటండి. ఎంత గొప్ప భాగ్యము అంటే, ఆ బీదవానికి ఉంటే అబ్రహాము రొమ్మున ఆనుకుంటారంట. అది కాదండి. ఈ యొక్క హృదయము, లాజరస్ యొక్క హృదయము ఎలా ఉంది? తన యొక్క లేమిలో కూడా దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుణ్ణి ఆనుకొని జీవిస్తున్నాడు. ఎలాంటి చెడు తలంపులు కానీ, చెడు అలవాట్లు, లోకానుసారమైనటువంటి ఎలాంటి లోక క్రియల్లోనికి వెళ్ళిపోకుండా ఆయన జీవించాడు కనుక దేవునికి ఇష్టడుగా మార్చబడ్డాడు. ఆయన మరణించిన తర్వాత దేవదూతలు వచ్చి తీసుకువెళ్ళారంట. చూడండి, ఎంత గొప్ప దేవుని యొక్క నిత్య జీవం అంటే అలా ఉంటుంది. మనల్ని దేవుడు ఎంతగానో ఆయనకు సమీపంగా తీసుకువెళ్ళి ఆయనున్న చోట్ల మనల్ని ఉంచుకోవడం అండి. కానీ నిత్య శిక్ష అన్నది ఈ ధనవంతుడు ఉన్న చోటు, అక్కడి నుండి ఆయన పిలుస్తున్నాడంట, ఇదిగో అబ్రహామా, తండ్రి అయిన అబ్రహామా, నన్ను కూడా ఇక్కడ నుండి తీసుకెళ్ళమని ఒక చుక్క ఆ లాజరస్ దగ్గర నీటిని పంపమని అడుగుతున్నాడండి. కానీ ఆ వేదనకరమైన చోటులో మనకెవ్వరు కూడా వచ్చి సహాయం చేయడానికి వీలు పడదు. దానికి దీనికి మధ్య పెద్ద అగాధం ఉన్నది, చూడటానికి కనపడుతుంది కానివ్వండి, ఏమి కూడా సహాయం చేయడానికి కుదరదు. అక్కడ ఉన్నవారు అక్కడ ఉండిపోవాల్సిందే. కానీ నా కుటుంబస్తులందరూ కూడా ఇంకా ఉన్నారు, వారంతా మార్చబడటానికి ఇక్కడ నుండి లాజరస్ని పంపమని వేడుతున్నాడండి. కానీ అలా చెప్పడానికి ఎంతోమంది భూమిపైన పంపబడి ఉన్నారు. వారు చెప్పింది వినాలి, అప్పుడే నిత్య జీవంలోనికి వస్తారని చెప్పబడుతుంది. కాబట్టి ఈరోజు ఈ మాటలు దాని కొరకే మనకు చెప్పబడుతున్నాయి. భూమిపైన ఉన్న ప్రతి ఒక్కరికి నిత్య జీవం అంటే ఏంటి, నిత్య నరకం అంటే ఏంటి, రెండింటికి ఉన్నటువంటి ఆ వ్యత్యాసం తెలుసుకుంటే తప్పకుండా మనం కూడా జాగ్రత్త పడతామండి. దానియేల్ని షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని అగ్నిగుండంలో వేసినప్పుడు భూమిపైన వారితో పాటు యేసయ్య ఉన్నాడండి. వారితో పాటు యేసయ్య ఉండి వారిని రక్షించిన వానికి ఉన్నాడు. అగ్ని దేవునికి ఇష్టుల్ని ఎవరిని కూడా కాల్చలేదు. అది అగ్ని కూడా వారికి చల్లగానే ఉంటుంది. కనీసము వారి యొక్క వస్త్రాల నూలు పోగు కూడా కాల్చబడలేదని మనం చూస్తున్నామండి.
కాబట్టి మనము దేవునికి ఇష్టలుగా ఉంటున్నప్పుడు అగ్ని మనల్ని ఏం చేయలేదు. కానీ నరకాగ్నిలో తోయబడిన వారికైతే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అది వేదనకరమైన స్థలముగా ఎంచబడుతుందండి. పాపం మనలో ఉంటున్నప్పుడు అగ్ని మనల్ని కాల్చివేస్తుంది. ఎప్పుడు పాపం లేకుండా నీతి పరిశుద్ధత మనలో ఉంటాయో అగ్ని సైతము ఏమీ చేయలేదండి. ఆమేన్, హల్లెలూయా. మొదటి తెస్సలోని పత్రిక 1వ అధ్యాయము 9-10 వచనాలు చివరిగా చదువుకుందామండి.
మొదటి తెస్సలోనికే
1వ అధ్యాయము 9-10 వచనాలు.
మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగినో అక్కడ జనులు మిమ్మును గూర్చి తెలియజెప్పుచున్నారు. మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గల వాడును సత్యవంతుడు నగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతులలో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరెలాగ దేవుని వైపునకు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు.
ఆమేన్, హల్లెలూయా. కాబట్టి విగ్రహముల నుండి తిప్పివేయబడి జీవము కలిగిన దేవుణ్ణి మనము అనుసరించడానికి దాసులుగా మార్చబడితే, మన మృతుల్లో నుండి లేపిన యేసు అండి, ఆయన మనల్ని చనిపోతున్నప్పుడు ఆయన లేపుతున్నాడు. కాబట్టి రాబోయే ఉగ్రత నుండి మనల్ని తప్పించడానికి ఆయన మన దేవుని కుమారుడై ఉన్నాడు. కాబట్టి ఆయన మళ్ళీ రాబోతున్నాడండి. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఆయన వచ్చిన సమయానికి మన క్రియలు, మన విశ్వాసము ఆయన ఎదుట చూపించే వారిగా మనం ఉండాలి. సిద్ధపడి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం కొరకు సిద్ధపడాలని దేవుడు మనతో హెచ్చరిస్తున్నాడండి. ప్రార్థించి ముగించుకుందాం. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతి నా తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. గునైనా తండ్రి, జీవం ఇచ్చే దేవుడు అయ్యా. మేమైతే నా తండ్రి ఇదిగోనైనా ఆత్మీయ స్థితిలో మరణిస్తే ఎలా ఉంటుందో, భౌతిక స్థితిలో మరణము, ఇంకా ఇదిగో నా తండ్రి రెండవ మరణము గురించి మేము నేర్చుకుని ఉంటుండగా మీకు ఇష్టలుగా నిత్య జీవంలోనికి మాత్రమే నడిపించబడే వారిగా మేమంతా ఉండుటకు సహాయం దయచేయమని, మీకు విధేయులుగా ఉండుటకు, ఈ లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టుటకు, నీతి పరిశుద్ధత యథార్థత కలిగి మేము జీవిస్తున్నప్పుడు నా ప్రభా, మేము మీకు సమీపముగా నిత్యానందములో నిత్య జీవములో నడిపించబడతామని విని ఉంటుండగా ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి, ఆ మార్గంలో స్థిరపరచండి, బలపరచండి అయ్యా. మీ నామమే ఘనపరచబడాలని, మీ నామానికి మహిమను తీసుకురావాలని, ఈ లోకంలో మేము జీవించినప్పుడే వాటన్నింటిని మేము పొందుకుంటామని ఎరిగి వేసే ప్రతి అడుగు, తలచే ప్రతి తలంపు, మాట్లాడే ప్రతి మాట మీకు ఇష్టానుసారమైందిగా మార్చుకున్నట్టుకు సహాయము దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకు మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరు కూడా ప్రే.